హాయ్ అండి, welcome to Nithyasri beautiful channel. Tea పెట్టరాని వాళ్ళు కూడా ఈజీగా టీ పెట్టగలిగే విధంగా టీ ఎలా పెట్టాలో చూసేద్దాం. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని 2 స్పూన్స్ టీ పొడి, 1 స్పూన్ చక్కెర, అలాగే దంచి పెట్టుకున్న కొంచెం అల్లం, ఇవన్నీ వేసేసుకొని కొంచెం మరుగుతున్నప్పుడు ఒక గ్లాస్ వాటర్కి గ్లాసున్నర పాలు వేసుకొని చక్కగా మరిగించుకోవాలి. టీ ఎంత మరిగితే అంత టేస్టీగా అంత చిక్కగా ఉంటుంది. ఈ టీ టైంపాస్కు, మైండ్ రిలాక్స్కి, బాగా వర్క్ చేసి చేసి అలసిపోయినప్పుడు మైండ్ అంతా రిఫ్రెష్ అవ్వడానికి, రిలాక్స్గా ఉండటానికి మధ్యలో మధ్యలో టీ తాగుతారు. చూడండి ఫ్రెండ్స్, టీ ఎంత మరిగితే అంత బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా మరిగించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకొని కప్లో పోసుకొని తాగితే ఆహా ఎంతో రుచిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.